హలో అండి, Ammudhas Kitchen స్వాగతం. ఈరోజు మన ఛానల్లో egg fried rice చేసి చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. నేను ముందుగా ఒక పావు కేజీ రైస్ ఇలా వండి చక్కగా అన్నము పూర్తిగా ఆరేలాగా పక్కన ఆరబెట్టాను. చూడండి, అన్నం కూడా కాస్త పలుకుగా ఉండాలి, లేదంటే అన్నం మనం వేపేటప్పుడు శుద్ధలాగా అయిపోతుంది అనమాట. మీరు ఎంత పలుకుగా అన్నాన్ని వండుకోండి. ఇప్పుడు నేను దీనిలోనికి ఒక ఐదు ఎగ్స్ తీసుకున్నాను. మీకు ఇంకా కావాలంటే ఇంకో రెండు ఎగ్స్ అనేవి కాస్త తీసుకోవచ్చు. అలాగే నాలుగు పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేశాను. అలానే ఒక ఉల్లిపాయ అనేది ఇలా చిన్న ముక్కలు, పెద్ద ఉల్లిపాయ తీసుకోండి. అలానే కాస్త కొత్తిమీర, ఇంకొంచెం కరివేపాకు, కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, మెత్తగా దంచుకోవాల్సిన అవసరం లేదు. అలానే వెనిగరు, సోయా సాస్ తీసుకోండి, ఎందుకంటే ఫ్రైడ్ రైస్లో కొంచెం బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. వెనిగరు, సోయా సాస్ ఈ రెండే తీసుకున్నాను. అలానే మనం ముందుగా చూపించిన ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా బ్రేక్ చేసి మనం ఆమ్లెట్కి ఎలా అయితే మనం ఆ యొక్క గుడ్డుని తయారు చేస్తామో వాటిని ఇలా చక్కగా మిక్స్ చేస్తే మనం ఫ్రైడ్ రైస్లోకి తయారు చేసే ఆమ్లెట్ అనేది చాలా బాగా పొంగుతుంది అనమాట. చక్కగా బీట్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మనం డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేయచ్చు. ఇలా చేసి మనం వాటిని ఆమ్లెట్ లాగా చేస్తే మాత్రం చక్కగా పొంగుతుంది అనమాట. చూడండి, ఆయిల్ అనేది చక్కగా ఆమ్లెట్కి సరిపడా రెండు స్పూన్లు తీసుకుని బాగా హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసిన ఎగ్ అనేది పోస్తే చూసారా ఎలా పొంగిందో. తప్పనిసరిగా ఇలా తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. దాన్ని వేసిన తర్వాత వెంటనే తిప్పకుండా అది ఆమ్లెట్ లాగా అయిన తర్వాత చక్కగా పెద్ద ముక్కల్లాగా కట్ చేయండి. కాస్త పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే మన ఫ్రైడ్ రైస్లో చూడడానికి తినడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. తప్పనిసరిగా ఇలాగే తీసుకోండి. ఇది చక్కగా వేగేలాగా నిదానంగా వేయించండి. ఆయిల్లో చక్కగా వేయించండి. ఆ ముక్కలకు పట్టుకునేలాగా నేను చిటికెడు సాల్ట్ వేసాను, ఎందుకంటే మనం రైస్లో కూడా సాల్ట్ తీసుకుంటాం కాబట్టి కాస్త సరిపోతుంది, ఎక్కువైతే అవసరం లేదు. చూసారు కదా, అంతే, చాలా చాలా ఈజీ. తీసి దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ రైస్కి సరిపడా ఆయిల్, ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోవద్దు, రెండు నుంచి మూడు స్పూన్లే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, మనం చూపించిన అల్లము వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, కాస్త కరివేపాకు చక్కగా వేయించండి. మనం పూర్తిగా దానిని వేయించాల్సిన అవసరం లేదనమాట. కాస్త వేగి మంచి స్మెల్ వస్తుంది, పూర్తిగా వేయించాల్సిన అవసరం లేదు. ఇది వేగుతూ ఉండగానే మనం చక్కగా వండి పక్కన ఉంచుకున్న రైస్ ఉంది కదా, ఈ యొక్క తాలింపులో ఆ రైస్ని కలిపేద్దాం. బాగా గుర్తుపెట్టుకోండి, రైస్ అనేది కాస్త పలుకుగా ఉండాలి, అప్పుడే మన fried rice అనేది చాలా చాలా బాగా వస్తుంది. అన్నం మెత్తగా వండితే మాత్రం కాస్త శుద్ధ అవుతుంది, గుర్తుపెట్టుకోండి.
చూసారుగా, ఇప్పుడు ఆ తాలింపులో అన్నాన్ని చక్కగా స్టవ్ని హైలో పెట్టి చక్కగా వేయించండి. అప్పుడు మనం తీసుకున్న పచ్చిమిర్చి చక్కగా అవన్నీ కూడా దానికి పట్టుకుంటాయి. ఇప్పుడు నేను వేసాను కదా సోయా సాసు, అలానే వెనిగర్ అనమాట. అది ఒక స్పూను, ఇది ఒక స్పూను. అలానే రైస్కి సరిపడ ఒక స్పూను సాల్ట్ తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక స్పూన్ కారం తీసుకోండి, సరిపోతుంది అనమాట. పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం కదా. హాఫ్ స్పూన్ గరం మసాలా తీసుకోండి, అలానే హాఫ్ స్పూన్ ధనియా పొడి తీసుకోండి. ఈ కొంచెం స్పైసెస్తోనే చక్కగా మన రైస్ అనేది తక్కువ ఘాటుతో చాలా చాలా రుచిగా పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా తయారవుతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ అవసరం లేదు, నేను అన్నీ కూడా చాలా తక్కువ తీసుకున్నాను. ఘాటు కూడా చాలా తక్కువ ఉంటుంది. మనం ఇంట్లో తయారు చేసినా కూడా బయట నుంచి తీసుకొచ్చిన fried rice కన్నా ఎక్కువ రుచిగా వస్తుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, నేను చూపించిన విధంగా రైస్ వండుకుని, నేను చూపించిన విధంగా ఆ వెగ్ అనేది తయారు చేసుకుని fried rice అనేది ఇలా చేసుకుంటే మీరు ఎప్పుడు చేసినా సరే చాలా చాలా రుచిగా వస్తుంది, చాలా అద్భుతంగా వస్తుంది. చాలా ఈజీగా మనం అన్నీ బయట నుంచి తెచ్చుకునే కాకుండా చిన్నగా ఇలా తయారు చేసుకోండి. మీరు మాత్రం తిన్న తర్వాత ఎంత బాగా ఎంజాయ్ చేస్తారంటే రుచి అనేది మీరు జీవితంలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. చక్కగా స్టవ్ని హైలో పెట్టి మనం తీసుకున్న అవన్నీ కూడా చక్కగా వేగేలాగా పూర్తిగా తిప్పుతూనే ఉండాలి. మనం రైస్ వేసిన దగ్గర నుంచి సిమ్లో మాత్రం పెట్టొద్దు, స్టవ్ హైలోనే ఉండాలి. చూసారు కదా నేను ఎంత ఈజీగా చేశానో. మీరు కూడా ఇలా తయారు చేసి చక్కగా ఇంట్లో అప్పుడప్పుడు పిల్లలకి పెద్దవాళ్ళకి ఇస్తూ ఉంటే చాలా చాలా బాగా మెచ్చుకుంటారు. తప్పనిసరిగా మీరు మాత్రం ఇలా తయారు చేయండి. ఎంతో ఈజీగా నేను చూపించిన విధంగా మీరు కానీ ఈ fried rice తయారు చేసుకుంటే మీకు కూడా నాకన్నా మీకు చాలా చాలా ఈజీగా వస్తుందన్నమాట. నేను చూపించిన ఈ fried rice అనేది మాత్రం మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసి మన Ammudhas Kitchen మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.